బంగారమే కాదు, తొందరలో పడి బజాను అరుక్కున్నయిందే.
అంత కర్మ నాకెందుకు పడుతుంది?
ఎందుకు తమరు వచ్చిన పని ఏంటో, ఏం తెచ్చారు ఏం చెట్టు గారు?
ఇంకా నీకు ఇలా ఏ జేబులో పెట్టానబ్బా? గోల్డ్ బెంగిల్స్
అంటే ఏం చెట్టు గారు అది?
అలవాట్లో పొరపాటు అయింది. ఈ ముండకి ఇంగ్లీష్ రాదు కాదు. గోల్డ్ బ్యాంగిల్స్ అంటే బంగారం గాజులు సింగారం.
బంగారు తెచ్చారా గాజులు గారు చెట్టు గారు? మా అక్కయ్యకి వేయటం చేత అవదు కానీ ఆ గాజులు లేవండి, నేను వేస్తా.
ఏ మీ అక్క తర్వాత నిదానంగా ఎక్కించుకుంటుందా? నాకు తెలియగడుగుతాను, మీ అక్కదే అంత పెద్దదా?
అదేం చెట్టు గారు, అక్క అవును, అక్క కాస్త మందం కదా, అందుకే తమరు ఎక్కువటం కష్టమని నేను వేస్తా.
ఎంత మందమైనా సరే ఎక్కించడంలో మనకి మంచి అనుభవం ఉంది. ఎందుకంటే మనం చేసింది చిన్నప్పుడు గాజుల వ్యాపారమేగా. అప్పుడు ఇలాంటి వాళ్ళకి ఎంతో మందికి ఎన్నోసార్లు అందుకే అనుభవం ఎక్కువ.
అంతేగా అంతేగా.
అంత అనుభవంలో శెట్టి గారివి అక్కడ గదిలోకి వెళ్ళి నొప్పి లేకుండా వెయ్యింది అవే గాజులు.
అమ్మో, ఆ గదిలో అయితే ఒక్కపోసి ఊపిరి అడగ చస్తా. అయినా చూడు సింగారం, రేటారాన్ని ఏపించుకోవడం ఇది కొత్త కాదుగా. ఇప్పటికి ఎన్నోసార్లు ఎంతో మందితో వేయించుకుని ఉంటుందిగా. అదే గాజులు వేసిన వాళ్ళంతా ఒత్తి ఒత్తి మెత్తబడి ఉంటుందిలే. చెయ్యి నొప్పి లేకుండా ఫ్రీగానే ఎక్కిస్తా. నువ్వు లోనకెళ్ళి రేటాన్ని పంపించు. మేమిద్దరం కాసేపు అలా హాయిగా ఆడుకుని అట్టై రొట్టై మట్టైపోతాం.
అలాగే శెట్టి గారు,
ఈలోగా ఎవరైనా వస్తే నాకు వచ్చి చెప్పు. నాకు అసలే భయం ఎక్కువ, నేను అలా దొడ్డిదారినే పోతా.
అలాగే. ఊరికే అన్నారా చెట్టు గారికి తాజుబావంత కోపము జరిపోతంత భయమని. అక్క
అబ్బో అబ్బో అబ్బో, ఏమందం ఏమందం. ఇంకా ఆలస్యం ఎందుకే రోజా, నీ ఈ రాజాకి మందుతో మొత్తెక్కించి నీ ఎచ్చని కవిగిట్లో జోకెట్టి నీ ఆట పాటలతో నన్ను ఆనందపరచవే జవరాల. మందు మందు.
అబ్బో అబ్బో అబ్బో, ఏం కైపు ఏం కైపు, కైపెక్కిన నాకు కమ్మని నాకు నన్ను కనువిందు చేయవే నా కల్వరి రాణి.
చూపులకు సుందరాంగివే మీ అమ్మ నిన్ను కన్నది నా కోసమే. అబ్బా షేపు చూస్తే దిమ్మ తిరిగేనే మీ అబ్బ నా కాళ్ళు గడిగే రోజు ఎప్పుడే. కాలి మెట్టెలు కొని తెత్తినే నీకు తాళి బొట్టు తీసుకొత్తినే, దండలు మార్చే పెళ్లి అంటే దండగా ఖర్చులుండబోవమ్మ. చూపులకు సుందరాంగివే మీ అమ్మ నిన్ను కన్నది నా కోసమే.
అబ్బబ్బ ఏమి ఫిగరు, అబ్బాయి గారి కలరు, నల్లని డ్రెస్సులేస్తే కళ్ళకి కనపడరు.
శ్రీరామచంద్రుడు నల్లవాడే, శ్రీకృష్ణమూర్తి నల్లవాడే, మైఖేల్ జాక్సన్ నల్లవాడే, నెల్సన్ మండేలా నల్లవాడే. జూబ్లీ హిల్స్ కొండల మీద, బంజారా హిల్స్ బండల పైన, పెద్ద పెద్ద వాళ్ళ ఇళ్ల పరుపుల కిందుండేటి డబ్బు దక్కమంత కూడా నల్లనిదే. చూపులకు సుందరాంగివే మీ అమ్మ నిన్ను కన్నది నా కోసమే. సప్ప గమ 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 గప్ప సమ్మ గమ గరి స సప్ప గమ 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 గప్ప సమ్మ గమ గరి స.
పెళ్ళైన వారు మీరు, పెళ్ళాము ఒకరు చాలరా, కాలేను నేను సవితిని, కాబోరు రెండో భార్యను.
కైకేయి అంటే ఎవ్వరమ్మా, దశరథుని రెండు పెళ్ళమమ్మ. హేమమాలినంటే ఎవరమ్మా, ధర్మేంద్ర రెండు పెళ్ళమమ్మ. మొదటి భార్యలంతా బొట్టి మొత్తులేనులే, రెండు పెళ్ళమంటే భలే ముద్దు అవునులే. పెద్ద పెళ్ళ నెత్తుకెళ్ళి వంట గదిలో పెట్టుతాను, చిన్న పెళ్ళమైతే నీతో బెడ్ రూములుంటానే. చూపులక్క అబ్బబ్బ చూపులక్క పరవర చూపులక్క సుందరాంగివే, మీ అమ్మ నిన్న కన్నది నా కోసమే. అమ్మమ్మ దండం పెడతా, అస్తంత నీకు రాస్తా, పెళ్లి చేసుకోనంటే నీళ్లు లేని బాయిల దూకుతా.
మొమాటం పెడుతున్నవయ్యా, మొగవులో దింపుతున్నవయ్యా, లోలోన పుట్టింది ప్రేమ, నీకులో పడిపోయా మావా. పచ్చ జెండా ఊపుతున్నానోయ్, పసుపు తాడు కట్టుకోవాయ్, అత్తగారిని నన్ను ఆదరంగా చూడవయ్యా, మూడు దాన్ని తెచ్చావంటే మాడు పగులుతుందయ్యా.
హే చూపులకు అబ్బబ్బ చూపులకు ఓయ్ ఓయ్ చూపులకు సుందరాంగివే, మీ అమ్మ నిన్ను కన్నది నా కోసమే. ఓ పిల్ల.